Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు పెన్షన్లను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటు జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ జూలై నెల చివరి వారం నుంచి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మనకి ఈరోజు కూడా కొన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్లు అయితే విడుదల అయ్యాయి. ఎవరెవరికి విడుదల అయ్యాయో తప్పకుండానైతే కామెంట్ చేయండి, అంటే వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేవో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అంటే మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో మీకు చెప్తాను. పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది మనకి జూలై జూన్ నెలకు పెన్షన్లకు సంబంధించిన లిస్టు. ఇక ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరైతే తెలుసుకోవచ్చు. ఇటు మొదటిగా అప్డేట్ చూసుకున్నట్లయితే, ఇటు రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ల పథకం అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక కొత్త పెన్షన్ల కోసం మంచి శుభవార్త, అదిరిపోయే శుభవార్తలు విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల రూపాయలు. అదేవిధంగా పదకొండు రకాల గల ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు, పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, విడుదల చేయబోతున్నారు అన్నదానిపై కూడా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మనకి కీలకమైన అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. అవేంటో కూడా మనం ఈ వీడియోని అయితే తప్పకుండానైతే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే మొదటిగా జూన్ నెల పెన్షన్లు మనకి జూలై నెల చివరి వారం నుంచి అయితే విడుదల అయిపోతున్నాయి. మనకి నిన్న ఈరోజు కొన్ని జిల్లాల్లోనైతే పెన్షన్ డబ్బులు జమ అయ్యాయి. ఇక మనకైతే రేపు ఎల్లుండి ఈరోజు మనకి దాదాపు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సూర్యాపేట, హన్మకొండ, అదేవిధంగా మనకి సిద్దిపేట, నిర్మల్, నిజామాబాద్ వంటి జిల్లాలలో ఉన్నటువంటి అర్హత కలిగిన లబ్ధిదారుల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల జమ చేసినట్టుగానే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు అయితే విడుదల అయిపోతున్నాయి. ఇక ఈ పెన్షన్ డబ్బులు చాలా వరకు వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మరియు మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ చేయించుకున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అయితే జమ జమ అయ్యాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని వారు ఉంటే తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. అప్పుడు మాత్రమే వారి ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనకి ఇది ఇలా ఉండగా మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకి ఇరవై వందల రూపాయల నిధులు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్లు మనకి ఈ నెల జరగబోయే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలుపనున్నారు. ఇక ఈ రెండు కొత్త పథకాలు దాదాపు జూలై నెల చివరి వారం నుంచి లేదంటే ఆగస్ట్ నెల మొదటి వారం నుంచి ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది ఉన్నాయి. ఎప్పుడైతే ఈ కొత్త పెన్షన్ల పథకం అనేది రిలీజ్ చేస్తారో అప్పుడే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు రావాలన్నా, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్లు రావాలన్నా, ఇప్పుడు పంపిణీ చేయబోయే పెన్షన్లు రావాలన్నా మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేయించుకున్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.